రాజ్యాంగంలో మూ ఆర్టికల్ మూడు వందల నలభై ఎనిమిదవ నలభై అధికరణ పెట్టాడు. మూడు వందల నలభై ఆర్టికల్లో పెట్టాడు దేనికి?
పెద్దగా లేదా?
బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి దీనికోసం కమిషన్లు వేయాలని చెప్పి అంబేద్కర్ గారు ఆ అంశాన్ని పొందుపరిచాడు.
ఫ్యాన్ పెద్దగా లేదా అది?
స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పార్లమెంట్ పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అయినాయి. నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సభ ప్రారంభమైన తర్వాత తొలి తొలి రోజు మా నుండే మొదలుపెట్టాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయ్యా ప్రధానమంత్రి గారు, మనకి బీసీలు ఈ దేశంలో అరవై నుంచి పైన పెద్ద శాతంలో ఉన్నారు. ఈ దేశం బీసీల మీద ఆధారపడే రేపు భవిష్యత్తు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి, లేకపోతే వాళ్ళు ఇంకా అడుగడుక్కే పోతారు. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు కావాలంటే ఆయన నెహ్రూ గారు ఒప్పుకోకపోతే, లేదు లేదు నేను ఈ ఈ రాజ్యాంగం చూపించాడు ఆయన. ఈ రాజ్యాంగంలో నేను రాశాను మూడు వందల నలభై అధికరణ, దీని ద్వారా చేయాల్సిందే చేయాలి అని ఆయన మొత్తుకున్న వినకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంట్ బయటకు వచ్చి, మా గురువు గారైన మహాత్మా జ్యోతిరావు పూలే గారి శిష్యుడిని నేను, ఆ గురువు గారి జాతి బీసీ జాతి ఈ దేశంలో అప్పటికే అరవై నుంచి డెబ్బై శాతం ఉంది, ఒక అవగాహన మాకు కూడా ఉంది. కాబట్టి నేను ఎంత పార్లమెంట్లో పోరాడినా ఈ ప్రభుత్వం ఒప్పుకోవటం లేదు. కాబట్టి ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి కూడా ఈ పదవి నాకు వద్దు, ఈ పదవికి ఈ క్షణం నుంచి రాజీనామా చేస్తున్నాను, బీసీలకు రిజర్వేషన్లు కల్పించకపోతే మాత్రం నేను ఈ పదవిలో కొనసాగనని చెప్పి బాధపడుతూ ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో సోనియా ఇందిరాగాంధీ గారు కమిషన్ వేయాలని ప్రయత్నించింది, కానీ అది ముందుకు సాగలేలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత క్లుప్తంగా చెప్తున్నాను, అందుకే వివరంగా. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా మళ్ళీ ఈ బీసీలకు, ఆయన ఒక బీసీ బిడ్డ కాబట్టి ఈ రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందని ముందుకు తీసుకొచ్చాడు. అప్పుడు ములాయం సింగ్ యాదవ్ ఉత్తరప్రదేశ్, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళిద్దరూ బీసీ బిడ్డలే. వీళ్ళ వీళ్ళని అండగా చేసుకుని ఆయన మేము స్టార్ట్ చేద్దాం, రిజర్వేషన్ ఇద్దాం బీసీలకు అని చెప్పి కమిషన్ మళ్ళీ మొదలు పెడితే అప్పుడు ఈ బీసీ కమిషన్కి వ్యతిరేకంగా బీజేపీ ఎల్కే అద్వానీ గారు కమండల ఉద్యమాన్ని స్థాపించి బీసీలకు తీరని ద్రోహం చేశాడు. అప్పట్లో దేశంలో బీసీ జనాభాని అవమానకరంగా అంత దారుణంగా అవమానించి బీజేపీ బీజేపీ అంటే అప్పుడు లాల్ కృష్ణ అద్వానీ రథయాత్ర చేపట్టి దేశంలో చాలా అవమానకరంగా బీసీ మహిళల్ని విమర్శిస్తూ ఆఖరికి వాళ్ళ మీద పేడలు జరుగుతూ బట్టలు లేకుండా కూడా కొంతమంది వ్యవస్థలుగా చేసుకోవడం.